నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈ స్టోరీ విన్న తర్వాత, ఈ ఆసక్తికరమైనటువంటి కథనాన్ని మీరు చూసిన తర్వాత ఖచ్చితంగా బా ఏం ప్లాన్ వేశారండి బాబు, ఏం స్కెచ్ చేశారండి బాబు, అదిరిపోయింది అని అనకుండా ఉండలేరు. గత 3 నెలలుగా మీ వల్ల ఏమీ కాదు, సన్నాసులు మీరు, మీకు పరిపాలన చేయడం తప్ప రాజకీయం తెలిసి చావదు, రాజకీయం చేసి చావలేరు అని చెప్పేసి పదే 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 అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి ఆ రెండు పార్టీలు, ఏది తెలుగుదేశం, జనసేన పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, అభిమానులు ఈ స్టోరీ విన్న తర్వాత పర్లేదులే మనోళ్ళు కాస్త ఆలస్యంగానైనా సరే రైట్ ట్రాక్లోకి వచ్చారు, పర్లేదులే కాస్త ఆలస్యంగానైనా సరే కొన్ని పనులు చేస్తున్నారు, ఇక్కడ వరకైతే సంతోషం అనేటటువంటి ఫీలింగ్ మీకు ఖచ్చితంగా కలుగుతుంది. దేని గురించి అనుకుంటున్నారా? అదేనండి, మన గనుల ఘనుడు వెంకట్రెడ్డి అరెస్టు గురించి అన్నమాట. వెంకట్రెడ్డి అరెస్టు చాలా తేలిగ్గా జరిగింది అనుకుంటున్నారా? చాలా సింపుల్గా జరిగిపోయింది అనుకుంటున్నారా? కానే కాదు. దాని వెనుక చాలా నాటకీయ పరిణామాలు ఉన్నాయట. పెద్ద జగన్నాటకమే జరిగినట్లుగా అద్భుతమైనటువంటి స్కెచ్ గీసి మరీ పట్టుకున్నట్లుగైతే ఒక వార్తా కథనం తాజాగా బయటపడింది. సో ఆ స్కెచ్ ఏంటి, ఆ వార్తా కథనం ఏంటి, మసాలా కలిపి వండి వార్చినటువంటి ఆ అద్భుతమైనటువంటి అంశాలు ఏంటనేది నేను మీకు ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ ఆసక్తికరమైనటువంటి కథనాన్ని మీరు చూడండి, మీ ఫ్రెండ్స్తో కూడా పంచుకోండి. అట్ the same time మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. గనుల వెంకట్రెడ్డిని ఎలా పట్టుకున్నారనేది ఇక్కడ మెయిన్ పాయింట్ అయితే, అసలు గనుల వెంకట్రెడ్డి ఎలా తప్పించుకున్నాడనేది అంతకన్నా మెయిన్ పాయింట్ అన్నమాట. అది అర్థమైతే ఇది చాలా క్లియర్గా అర్థమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి సర్కార్లో గనుల శాఖలో ముఖ్యంగా ఇసుక తవ్వకాల్లో అనేక అడ్డగోలు నిర్ణయాలు తీసుకున్నారు. పెద్ద ఎత్తున స్కాములు కూడా జరిగిపోయాయి. ప్రభుత్వం చెప్తుంది ఏదో 2000 3000 కోట్లే, తవ్వి తీస్తే కొన్ని వేల కోట్ల రూపాయలు వస్తాయనేది వాస్తవమైనటువంటి అంశం. వీటన్నిటికీ కీలక సూత్రధారి పాత్రధారి వెంకటరెడ్డి. వెంకటరెడ్డిని పెట్టి మొత్తం నడిపించారనేది జగమెరిగినటువంటి సత్యం అన్నమాట. సో ప్రభుత్వం మారుతున్నటువంటి తరుణంలో, అంటే ఫలితాల రోజే జూన్ 4వ తేదీనే వెంకటరెడ్డికి తత్వం బోధపడిపోయింది. జగన్మోహన్ రెడ్డి వస్తాడు అనే ఆశ చచ్చిపోయి మనల్ని ఖచ్చితంగా జైల్లో పెడతారు అనేటటువంటి భయంలోకి వెంకటరెడ్డి వెళ్ళిపోయాడట. ఒక వెంకటరెడ్డి ఏంటి, వాసుదేవరెడ్డి కానివ్వండి, మిగతా అధికారులు కానివ్వండి, చాలామంది అదే ఫీలింగ్లోకి వెళ్ళిపోయారు. ఆ సమయంలోనే డే వన్నే ఇక ఆధారాలు మాయం చేయడం అనేది మొదలుపెట్టాడట వెంకటరెడ్డి. ఇది సేమ్ వాసుదేవరెడ్డి లాగే వాసుదేవరెడ్డి ఫైళ్ళు హార్డ్ డిస్క్లు మొత్తాన్ని వేసుకొని హైదరాబాద్ చెక్కేస్తే ఇతను కూడా పారిపోయినటువంటి పరిస్థితి. ఎంతగా అంటే ఆంధ్రప్రదేశ్లోనే 2 చోట్ల 3 చోట్ల ఇతనికి ఇళ్ళున్నాయట. ఇతన్ని పట్టుకోలేక ఆ 3 చోట్లకి వెళ్ళి పోలీసులు నోటీసులు అంటించి వచ్చారు తప్ప అతను ఆచూకీ మాత్రం కనిపెట్టలేకపోయారు.
ఎందుకు కనిపెట్టలేకపోయారంటారా? ఇతను ఎక్కడున్నాడో తెలుసా? ఎక్కడ దాక్కున్నాడో తెలుసా? ఎవరు ఊహించను కూడా ఊహించరు, అలాంటి ప్లేస్లో దాక్కున్నాడు. ఇన్ని అడ్డగోలు పనులు చేసి ఇన్ని స్కాములు చేసినటువంటి వెంకటరెడ్డి మిలిటరీ రక్షణలోకి వెళ్ళిపోయి దాక్కున్నాడట. ఎస్, మిలిటరీ వాళ్ళ దగ్గర ఆశ్రయం పొందాడట. ఆశ్చర్యంగా లేదు? ఓరిని అఘాయిత్యం గోలా, ఇది నీకొచ్చిన ఐడియానా, ఎవడన్నా ఐడియా ఇచ్చి మరీ పంపించాడా అని చెప్పేసి ఆశ్చర్యపోయి నోరు వెళ్ళబెట్టడం మనమంత అవుతుంది. ఎస్, ఏకంగా ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ కంటోన్మెంట్, మిలిటరీ కంటోన్మెంట్ ఏరియాలో ఆశ్రయం పొందాడట. అక్కడ పూర్తిగా దాక్కుండిపోయాడు, ఎవరూ కనిపెట్టలేనటువంటి పరిస్థితిని కల్పించేశాడనమాట. ఇతని ఆచూకీ తెలిసినా సరే, ఒకవేళ ఫలానా చోట ఢిల్లీ మిలిటరీ కంటోన్మెంట్ ఏరియాలో ఉన్నాడు అని చెప్పేసి తెలిసినా సరే సాధారణ పోలీసుల అధికారులు వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే కంటోన్మెంట్ ఏరియాకి వెళ్ళాలంటే అక్కడ పర్మిషన్లు, పైగా అరెస్టు కోసం పెడుతున్నారు కదా, మీరు ఎందుకు వచ్చారో చెప్పాలి, ఎవరి కోసం వచ్చారో చెప్పాలి, వాళ్ళు ఏం చేశారో చెప్పాలి. ఇలా 1.25 లక్ష ఎంక్వైరీల తర్వాత అప్పుడు లోపలికి అలౌ చేస్తారట. పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళి అతన్ని వెతికి పట్టుకొని అరెస్ట్ చేసి బయటికి తీసుకురావాలి. ఇది జరిగే పనేనా? ఢిల్లీ కంటోన్మెంట్ ఏరియాకి ఆంధ్ర అధికారులు వెళ్ళిపోయి ఎదుగో వెంకటరెడ్డి మీ దగ్గరే ఉన్నాడట అరెస్ట్ చేస్తామంటే, ఈ వార్త అంటే వీళ్ళు పర్మిషన్ తీసుకొని పుణ్యకాలం అంతా పూర్తయ్యే లోపల అతను అక్కడి నుంచి జంప్ అయిపోతే సాధ్యం కాదు కదా. అసలు కనిపెట్టడమే సాధ్యం కాలేదు. ఎస్, ఇతను పారిపోయిన దగ్గర నుంచి సెల్ ఫోన్ వాడటం మానేశాడు. అంటే ఎంత పకడ్బందీగా తనను తాను బంధించుకున్నాడో, ఎంత పకడ్బందీగా దాచిపెట్టుకున్నాడో ఒకసారి మనం చూసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్ వాడితే దొరికిపోతామని చెప్పేసి మామూలు కీప్యాడ్ ఉన్నటువంటి సాధారణ బేసిక్ సెట్లు వాడేవాడట. ఎందుకంటే దీన్ని ట్రాక్ చేయడం GPS ఉండదు కదా, ట్రాక్ చేయడం కష్టం అని చెప్పేసి. అక్కడ కూడా మళ్ళీ అనుమానం వచ్చి సిమ్ కార్డులు రోజుకొకటి మార్చాడో, వారానికి ఒకటి మార్చాడో, నెలకోటి మార్చాడో, గంటకోటి మార్చాడో మనకు తెలియదు కానివ్వండి, కుప్పలు కుప్పలుగా సిమ్ కార్డులు కూడా వాడి పడేశాడట. అంటే తనకు చాలా ముఖ్యమైనటువంటి అధికారులు, ముఖ్యమైనటువంటి రాజకీయ నాయకులు, ఆ రోజు తనను నడిపించినటువంటి పొలిటికల్ బాస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక నంబర్ నుంచి ఫోన్ చేసి కుశల ప్రశ్నలు వేసి నా పరిస్థితి ఏంటి, నన్ను ఎప్పుడు బయటకు తీసుకొస్తారు, ఎలా బయటపడేస్తారని చెప్పేసి ఆవేదన వెళ్ళగక్కుని ఫోన్ పెట్టేసేవడం. మొత్తానికి కంటోన్మెంట్ ఏరియాలో ఉన్న సంగతే కనిపెట్టలేకపోయారు వీళ్ళు. అక్కడికి వెళ్ళటం అనేది అసాధ్యం. పైగా సెల్ ఫోన్ లేదు, సిమ్ కార్డులు మారుస్తున్నాడు, ఎక్కడికక్కడ వెళ్తాడో తెలియదు. ఇదంతా ఒక చక్ర వ్యూహంలోగా ఉండిపోయినటువంటి పరిస్థితి. సరిగ్గా ఈ చక్ర వ్యూహాన్ని ఎలా ఛేదించాలా అని ఆలోచిస్తున్నటువంటి తరుణంలోనే మరి ఎవరు ఐడియా ఇచ్చారో తెలియదు, ఎవరు స్కెచ్ వేశారో తెలియదు, ఆ మాస్టర్ మైండ్ ఎవరో తెలియదు కానివ్వండి, ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక అయితే ఇచ్చారు. అదే వెంకటరెడ్డి ఈ దేశంలో లేడు అనేటటువంటి ప్రాపగాండా. ఎస్, మనందరం పేపర్లో చదివాం కదా, గనుల ఘనుడు వెంకటరెడ్డి లేడు, ఆయన గతంలో కోస్ట్ గార్డులో పనిచేశాడు కదా, ఆ అనుభవంతో షిప్ ఎక్కి మరీ పారిపోయాడు, కుటుంబాన్ని తీసుకుని మరీ చెక్కేశాడు. మీరు ఇక్కడ ఆంధ్రాలోనూ హైదరాబాద్లోనూ వెతికితే ప్రయోజనం ఏముంది, ఎప్పుడో పారిపోయాడు, ఎప్పుడో దేశం దాటేశాడని చెప్పేసి పేపర్లో బ్యానర్ ఐటమ్గా కథనాలు వచ్చాయి. గగ్గోలు మొదలైందనమాట. ఇంకేముంది, మీ చేతగానితనం తగలయ్యా, చేతికి చిక్కినవాడు చిక్కినట్టుగానే పారిపోయాడు, ఒక్క అధికారిని కూడా పట్టుకోలేకపోయారు, ఇంకా క్రిమినల్స్ని ఏం పట్టుకుంటారు అది ఇది అని చెప్పేసి సాధారణంగా వాళ్ళ అభిమానులు దుమ్మెత్తిపోయటం అయితే మొదలుపెట్టారు. ఈ కథనం ఎందుకు వచ్చిందయ్యా అంటే ఇది కూడా స్కెచ్ అని చెప్పేసి అంటున్నారు. వెంకటరెడ్డిని కలుగులోంచి బయటకు తీసుకొచ్చేటువంటి ప్రక్రియ. అతను ఢిల్లీలో ఉన్నాడు, కంటోన్మెంట్లో ఉన్నాడు అని చెప్పేసి ఆంధ్ర అధికారులకు తెలియదు. అతను ఎక్కడున్నాడో తెలుసుకునే ప్రయత్నం, అతను బయటకు రప్పించే ప్రయత్నంలో భాగంగా ఒక స్కెచ్ చేశారనమాట. ఇక్కడ లేడు, బయటికి పారిపోయాడు, విదేశాల్లో వెతుక్కోవాలి, ఏ దేశానికి వెళ్ళాడో కనిపెట్టాలని చెప్పేసి ఒక ప్రాపగండా సృష్టించేసరికల్లా వెంకటరెడ్డి హ్యాపీగా రిలాక్స్ అయిపోయాడు. ఎంతగా రిలాక్స్ అయిపోయాడంటే ఢిల్లీ కంటోన్మెంట్ నుంచి చకచక తట్టా బుట్ట సర్దేసుకుని, ఎందుకంటే నేను ఎక్కడికో విదేశాలకు పారిపోయాను అనుకుంటున్నారు పిచ్చోళ్ళు, నేను ఇండియాలో ఉన్న సంగతి తెలియదు కాబట్టి ఇక మనం రిలాక్స్ అయిపోవచ్చు, ఇండియాలో వెతకరు, విదేశాల మీద ఫోకస్ చేస్తారు కాబట్టి హ్యాపీ అని చెప్పేసి అక్కడి నుంచి తట్టా బుట్ట మూటాముల్లా సర్దేసుకుని హైదరాబాద్ బిర్యానీ తిని చక్కగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి హైదరాబాద్ వచ్చేసి ఎక్కడో మారుమూల సుల్తాన్పూర్ మరి ఏదో ఏరియా ఉంది, ఆ ఏరియాలో దాక్కోవడం అయితే మొదలుపెట్టాడు. అది కూడా చాలా విలాసవంతమైనటువంటి విల్లా ఆట, ఏదో గ్రీన్ ట్రీ పార్కో సంథింగ్ ఏదో ఉంది దాని పేరు కూడా. ఆ విల్లాలో వచ్చి దాక్కున్నాడు. బహుశా మరి అది అతని సొంతదో లేదంటే గతంలో పొలిటికల్ బాసులదో లేదంటే ఎవరైనా గిఫ్ట్గా ఇచ్చారో ఏంటో తెలియదు. మొత్తానికి ఒక విలాసవంతమైనటువంటి విల్లాలో హైదరాబాద్లోనే హ్యాపీగా ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. సో ఈ క్రమంలో మరి ఎవరితో టచ్లోకి వెళ్ళాడో ఎవరితో మాట్లాడాడో తెలియదు, కానీ మొత్తానికి ఎవరో ప్రభుత్వానికి ఒప్పందించారు, బాబు మీ స్కెచ్ అయితే సక్సెస్ అయిపోయింది, ఇతను ఇక్కడ లేడని చెప్పేసి ప్రాపగాండా పుట్టించారు, ప్రజలందరూ అదే నమ్మేశారు, ప్రపంచం మొత్తం అదే నమ్మేసింది, ఆఖరికి వెంకటరెడ్డి కూడా అదే నమ్మేసి ఇక నా మీద ఫోకస్ పెట్టరు కదా అని చెప్పేసి చక్క హైదరాబాద్లో వచ్చి తిష్ట వేశాడు. కాబట్టి ఇదిగో వాళ్ళ అడ్రస్ ఇది, ఫలానా చోట ఉంటాడు, లొకేషన్ ఇది, వెంటనే వెళ్ళి పట్టుకోండి అని చెప్పేసి మొత్తానికి అడ్రస్తో సహా ఇచ్చేశారు. ఇంకేముంది, డోర్ నాక్ చేశారు, అతనే స్వయంగా తలుపులు తీశాడు. పద పద బండెక్కు అని చెప్పేసి టక్కని కాలర పట్టుకుని ఎక్కించుకుని వచ్చేసి అరెస్ట్ చేసి ఈరోజు లోపల పెట్టారు. సో పేపర్లో వచ్చిందంతా స్కెచ్లో భాగమే, అతను ఎక్కడికి పారిపోలేదు. కానీ కలుగులో ఉన్నోడిని బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో వీళ్లే ఒక పుకారు పుట్టించారు.
ఒక వార్త వండి వార్చినటువంటి కథనాన్ని ప్రయోగించారు. సక్సెస్ అయింది, మొత్తానికి దొరికేశాడు. ఇక దొరికిన దగ్గర నుంచి నాకు గుండె నొప్పి, ఆల్రెడీ ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నాను, దానికి డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాను, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, వదిలేయండి అని చెప్పేసి రకరకాల నాటకాలు, రకరకాల విన్యాసాలు ప్రదర్శించే ప్రయత్నం చేసినా కానీ మొత్తానికి SCB court judge justice Himabindu దాదాపుగా 10 రోజులు 14 రోజులు రిమాండ్ కూడా విధించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కరెక్ట్గా ఇలాంటిదే గతంలో కూడా మనొకటి జరిగింది. దాన్ని కూడా ఒకసారి గుర్తు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయాలి. అదే వాసుదేవరెడ్డిని గతంలో సిఐడి అధికారులు బెంగళూరులో పట్టుకుని విచారించినటువంటి అంశం వార్తా కథనాల్లో వచ్చింది కదా, దాని మీద నేను కూడా ఒక స్టోరీ చేశాను అనమాట. వాసుదేవరెడ్డి కూడా సేమ్ ఇదే పరిస్థితి. అయితే అక్కడ ఎంత స్కెచ్ ఏం వేయలేదు కానివ్వండి, గతంలో ఇతని వల్ల నష్టపోయిన వాళ్ళు, లేదంటే ప్రభుత్వం వల్ల నష్టపోయిన వాళ్ళు, కడుపు మండిన వాళ్ళు ఎవరో మొత్తానికి వాళ్ళతో టచ్లోకి వచ్చి మరి వాసుదేవరెడ్డి ఫలానా చోట ఉన్నాడు, ఫలానా రోజు ఫలానా చోటికి వస్తాడు, ఇతను రోజు ఈ ప్యాలెస్కి వెళ్ళి మరి జగన్మోహన్ రెడ్డి దర్శనం చేసుకుంటారు, ఇదిగో ఈ టైంలో బయటకు వస్తాడు, ఈ టైంలో లోపలికి వెళ్తాడు, చక్కా ఇదంతా పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే పక్కనే హోటల్కి వెళ్ళిపోతాడు అని చెప్పేసి టైమింగ్స్తో సహా ఎవరో ఒప్పందించినటువంటి నేపథ్యంలో అతన్ని కూడా అదేవిధంగా పట్టుకున్నారు. సో అక్కడ సహకరించింది ఎవరయ్యా అంటే అతని వల్ల నష్టపోయిన వాళ్ళు, లేదంటే కడుపు మండిన వాళ్ళు, లేదంటే యువ రాజకీయవేత్త ఒకతని పేరైతే బయటకు వస్తుంది. అతనికి మద్యం ఏదో వ్యాపారాలు ఉన్నాయి, గత ప్రభుత్వంలో నష్టపోయాడు కాబట్టి వాసుదేవరెడ్డికి సంబంధించినటువంటి ఉప్పంతా అందించాడని చెప్పేసి అనుకుంటుంది. సో ఆ రకంగా వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్లే వాసుదేవరెడ్డిని పట్టించినటువంటి ప్రయత్నం చేసినట్లయితే ఇక్కడ మాత్రం తెలివిగా ఒక డైవర్షన్ లాగా అసలు వెంకటరెడ్డి ఇక్కడ ఎందుకున్నాడు, ఎప్పుడో చెక్కేశాడు కదా అని చెప్పేసి ఒక ప్రాపగాండా సృష్టించి తెలివిగా బయటకు రప్పించే ప్రయత్నం చేశారు. సరే, మొత్తానికైతే అరెస్ట్ చేశారు కదా, మరి రేపటి రోజున ఏం జరగవచ్చు అనేది కూడా ఒక్కసారి మనం మాట్లాడుకుంటే ఈ వీడియోని సక్సెస్ఫుల్గా ముగించవచ్చు అనమాట. వెంకటరెడ్డి బయటపడ్డ తర్వాత చాలామంది పెద్దల గుండెల్లో గుబులు పుట్టినట్టుగా, రైళ్లు పరిగెడుతున్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే ఇసుక తవ్వకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఈ జేపీ వెంచర్స్ కానివ్వండి, ప్రతిమా ఇన్ఫ్రా కానివ్వండి, మధ్యలో కొన్ని కంపెనీలు ఏదో టర్నిక్కి అనేటువంటి కంపెనీ పేరు చెప్పి వీళ్ళు తవ్వుకుంటూ వాళ్ళ పేరు మీద బిల్లులు ఇచ్చేవాళ్ళని చెప్పేసి ఇలా రకరకాలుగా అనేకమైనటువంటి ఆరోపణలు. జేపీ వెంచర్స్ ఆంధ్రప్రదేశ్లో నదీ గర్భాలను గుల్ల చేసింది. వైసీపీ అధికారులు జేపీ వెంచర్స్ను అడ్డుపెట్టుకొని, ఇసుక తవ్వకాలను అడ్డుపెట్టుకొని కోట్లాది రూపాయలు, వందల కోట్లకు పడగెత్తారు. ఇక వాళ్ళ పొలిటికల్ బాసులు అయితే, పెద్ద తలకాయలు అయితే వేల కోట్లు, లక్షల కోట్లలో కూడా వెళ్ళిపోయారని చెప్పేసి అనేక రకాలైనటువంటి ఆరోపణలు అయితే గతంలో వచ్చేసాయి. ఇప్పుడు వాటన్నిటినీ బయటకు తీసే అవకాశం అయితే ఉంది. జేపీ వెంచర్స్ కానివ్వండి, ప్రతిమా ఇన్ఫ్రా కానివ్వండి, ఇక మిగతా సంస్థలు కానివ్వండి, ఇవన్నీ ఖచ్చితంగా వెంకట్రెడ్డి చెప్పేటటువంటి నిజాల వల్ల, అతని ద్వారా బయటకు వచ్చేటువంటి అంశాల వల్ల వీళ్ళంతా రేపు చిక్కుల్లో పట్టడం ఖాయం.
వీళ్ళు చిక్కుల్లో పడ్డారంటే వీళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి పైవాళ్ళు, వాళ్ళ చేత ఆ పనులు చేయించిన వాళ్ళు, వాళ్ళు చిక్కుల్లో పడటం ఖాయం. వాళ్ళు కూడా చిక్కుల్లో పడ్డారంటే ఏకంగా పెద్ద తలకాయే చిక్కుల్లో పడటం అయితే ఖాయం. సుప్రీంకోర్టు, హైకోర్టు అనేక సార్లు ఆంధ్రప్రదేశ్లో ఇసుక తవ్వకాల మీద అక్షంతలు వేసింది. అయినా సరే మాకు అవేం పట్టం, మేము చట్టాలకు అతీతం అని చెప్పేసి ఇష్టారాజ్యంగా కొల్లగొట్టినటువంటి తీరు బట్టబయలు అవ్వబోతోంది. ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు నష్టం చేకూర్చారో ప్రజాధనానికి బట్టబయలు కాబోతోంది. పెద్ద తలకాయలు, పెద్ద పాములు బుసలు కొట్టి మరీ ఆ రోజు చేసినటువంటి పనులకి ఈరోజు జైలు పాలవ్వటం ఖాయం అవ్వచ్చు. కాకపోతే ఈ ప్రహసనం అంతా జరగటానికి కొంత సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. సో మరి ఈరోజే కదా అన్నప్రాసన, వెంటనే ఆవకాయ తినటం అంటే కష్టం కాబట్టి ముందుగానే ఎవరెవరు జైలుకు పోతారు, ఎవరెవరిని అరెస్ట్ చేస్తారు, ఎవరెవరు ఈ కేసుల్లో పేకల్లో ఇరుక్కుపోతారనేది ముందుగా చెప్పటం, ముందుగా ఊహించడం అయితే కొంత కష్టమైన పనే. కాకపోతే ఒక్కొక్క విషయం కూపీలాగుతూ ఒక్కొక్క అంశాన్ని చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ఫిక్స్ చేస్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా మద్యం విషయంలో, ఇసుక విషయంలో పెద్ద తలకాయల వరకు వెళ్ళటం అయితే ఖాయంగా కనిపిస్తోంది, రాసి పెట్టుకోవచ్చు. సో మరి ఈ వీడియో మీద, ఈ ఆసక్తికరమైనటువంటి కథనం మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. నమస్తే.